Today evening time snack అండి, సేమియా పులిహోర చేస్తున్నాను పిల్లలకి. కావాల్సిన పదార్థాలు: నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం ముక్క చిన్నగా కోసుకోవాలండి అల్లం ముక్క, పచ్చెనపప్పు, ఆవాలు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు, సేమియా. ఇప్పుడు వాటర్ బాయిల్ చేసుకుందామండి. పొయ్యి అయితే వెలిగించుకుందాము. వాటర్ బాయిల్ అవుతుందండి. వాటర్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసి పసుపు వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి. ఇది బాయిల్ అయ్యాక సేమియా వేసి 80% ఉడికించుకోవాలి. వాటర్ బాయిల్ అవుతుందండి, సేమియా వేసుకోవాలి. సేమియా 80% ఉడకాలండి. మెదిపి చూసుకుంటే తెలిసిపోయిద్ది. మన సేమియా అయితే 80% ఉడికిందండి. వాట్ చేసుకుందాము. వాట్ చేసుకున్నామండి. కొద్దిగా పైనుంచి చల్లటి నీళ్ళు పోసుకుందాము. కళాయి పెట్టుకుందామండి. పోపు కోసం ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. వేరుశనగలు వేసుకుందాము. వేరుశనగ గుళ్ళు వేగిపోయాయండి. అల్లం ముక్క, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాం. పచ్చెనపప్పు, మినపప్పు యాడ్ చేసుకుందాం. ఆవాలు పోపులు దోరగా వేగాలండి. మన పోపు అయితే వేగిపోయిందండి. మాకు కరివేపాకు అవైలబుల్గా లేదు, కొద్ది కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. మీరు కరివేపాకు కూడా వేసుకోండి. ఆల్రెడీ సేమియాలో పసుపు, ఉప్పు యాడ్ చేసేసాం కాబట్టి ఇంకా ఉప్పు అది అవసరం లేదు. నిమ్మరసం తీసుకుందాము కలపడానికి. మన పోపు అయితే చూడండి దోరగా వేగిపోయింది. కలుపుకోవాలండి. వేడి మీద అతుక్కున్నట్టు ఉంటాయి. ఇలా కొద్దిగా పోపులో ఫ్రై చేసుకొని చల్లారాక నిమ్మరసం పిండుకోవాలి. అంతేనండి, మన ఎమ్మి ఎమ్మి సేమియా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, మన సేమియా పులిహోర రెడీ అయిపోయిందండి. ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూడండి. ఇప్పుడైతే పొయ్యి కట్టేసాం మనం. నిమ్మరసం పిండుకుందామండి. ఇదిగోండి నిమ్మరసం చల్లారాక పోసుకోవాలండి. 4 నిమ్మకాయలు నిమ్మరసం పిండాను. ఇదిగోండి, ఇలా పొడి పొడిగా పడాలండి. ఇలా ఉండాలి పులిహోర. మన నిమ్మ పెట్టిన సేమియా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.